నమస్తే అండి. వరుడు కావలెను. ఈ అమ్మాయి పేరు పల్లవి. ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు మా పద్మావతి మ్యారేజ్ బ్యూరోకి వచ్చి సంప్రదించగా ఈ అమ్మాయిపై ఈ వీడియో చేయడం జరిగింది. పూర్తి వివరాల కోసం స్క్రీన్పై ఉన్న నంబర్ని ఖచ్చితంగా సంప్రదించండి. ఈ అమ్మాయి గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాము, ఈ వీడియోలోనే తెలియజేస్తాము. చిన్న సందేశం ఉంటుంది, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ అమ్మాయికి ఇరవై ఏడు సంవత్సరాలు. ఈ అమ్మాయి ఒక మొగుడు బాగా తాగొచ్చి అనుమానంతో టార్చర్ చేయడం వల్ల ఈ అమ్మాయి భర్తను వదిలేసి పుట్టింటికి వచ్చి విడాకులు తీసుకుంది. గత ఆరు నెలల ముందే విడాకులు తీసుకుంది. మొత్తం క్లియర్గా ఉన్నాయి. మంచి సంబంధం ఉంటే ఈ అమ్మాయికి పెట్టిన నగలు, కట్న కానుకలు కూడా ఉన్నాయి. అయితే పెళ్ళయి రెండు మూడు సంవత్సరాలు ఉన్నది, పిల్లలు పుట్టలేదు. ఈ అమ్మాయి బయోడేటా మొత్తం ఉంది. వీడియో పూర్తి.